ఈరోజు ఆలాపన సంస్థ వారి ఆధ్వర్యంలో గుంటూరు విజ్ఞాన మందిరంలో జరిగిన అక్కినేని నాగేశ్వరరావు శత వేడుకల్లో సినీ నటి పూర్ణిమని గజమాలతో, కిరీటంతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో కళాకారులు, కళాభిమానులు పాల్గొన్నారు. బిళ్ళా అశోక్ మాట్లాడుతూ అక్కినేని నాగేశ్వరరావు గురించి ఎన్నో అద్భుతమైన విషయాలు వివరించారు. ఆలాపన సంస్థ వారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
శ్రీమతి పూర్ణిమ గారిని కోరుతున్న రాజగోపాల్ గారు, అలాగే బ్రహ్మారెడ్డి గారు, సాయిబాబు గారు, సునీత మేడం గారు, మీరందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నా. గజమాలతో కూడా వారిని పెద్దలందరూ వారిని గజమాలతో సత్కరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఆ తర్వాత వారికి పురస్కారాన్ని వారిని పెద్దలందరూ అక్కినేని శత జయంతి పురస్కారంతో సత్కరిస్తూ ఉన్నారు. మీ అందరూ ఒకసారి మీ అందరి కరతాళ ధ్వనులతో కరతాళ ధ్వనులు. ఈరోజు ఈ కార్యక్రమానికి పూర్ణిమ గారు విచ్చేయడం మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. రఫీ గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. చేసిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. నాగశంకర్ గారిని కూడా, డాక్టర్ గారిని కూడా కొంచెం ముందుకు రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అలాగే అశోక్ గారు అశోక్ గారు హృదయరాజు గారు, హృదయరాజు గారు. Okay, thank you very much sir. ఒకసారి నిలబడండి మేడం, ఒకసారి ఇలా పట్టుకుందాం, ఒకసారి పట్టుకుందాం. ఒకసారి ఒకసారి నిలబడండి మేడం. వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, కాసు వెంకటరెడ్డి గారు, ఏపీపీ ఫిఫ్త్ ఏడీజీ. డాక్టర్ గారు, డాక్టర్ గారు తిరుపతి లైన్ బాబు గారు రండి, ముందుకు రండి. వెంకయ్యమ్మ గారు, సెబాస్టియన్ గారు, సెబాస్టియన్ గారు కూడా ఒకసారి రండి, ముందుకు రండి. సెబాస్టియన్ గారు, Sebastian, thank you very much sir.